అది బాగా డబ్బులున్న కుటుంబం. ఆ కుటుంబంలోకి పేద ఇంటి నుంచి మీనా అనే అమ్మాయి సూరమ్మ ఇంట్లో కోడలుగా అడుగుపెడుతుంది. తను అలా అడుగుపెట్టిన దగ్గర్నుంచి తనకు కష్టాలు మాత్రమే ఉంటాయి. అత్తగారు చీటికి మాటికి మీనాని తిడుతూ ఉంటుంది. అసలు అంత పేద అమ్మాయిని వాళ్ళు చేసుకోవడానికి కారణమేమిటి అనేది తెలుసుకోవాలంటే కొన్ని రోజుల క్రితం వెనక్కి వెళ్ళాలి. అది చారపల్లిగూడెం అనే ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో వినయ్ గవర్నమెంట్ ఇంజనీర్గా ప్రమోట్ అయ్యి అక్కడున్న బ్రిడ్జిలు, రోడ్లు నిర్మాణం చేయిస్తూ ఉంటాడు. ఆ సమయంలోనే కూలి పని చేయడానికి మీనా అక్కడికి వస్తుంది. మీనా అక్కడికి వచ్చిన తర్వాత వినయ్ ఆమెను చూసి ఇష్టపడి ఆమెతో మాట్లాడడం మొదలుపెడతాడు. కొన్ని రోజులు గడిచాయి. వినయ్ వాళ్ళ ఇంట్లో మీనా గురించి చెబుతాడు. దానిని విన్న తల్లి సూరమ్మ చాలా కోపంగా అతనిని తిట్టడం మొదలుపెడుతుంది.
ఏంట్రా, కూలి పని చేసుకునే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటానని అంటున్నావా? అసలు మన స్టేటస్ ఏంటి? మనకున్న పరువు తీయాలని చూస్తున్నావా ఏంటి?
ఇప్పుడు నేను చేసిన దాంట్లో తప్పేం కనబడ్డం లేదే. ప్రేమించాను కాబట్టే పెళ్లి చేసుకుంటానని చెప్తున్నాను. ఇందులో నాకు ఎలాంటి తప్పు కనబడలేదు. నీకు తప్పుగా అనిపించిందా?
ఇంకొక మాట మాట్లాడితే నేనేం చేస్తానో నాకే తెలీదు. నోరు మూసుకొని వెళ్ళు.
అమ్మా, నేనింకా చిన్నపిల్లాణ్ణి కాదు. స్వయంగా నిర్ణయాలు తీసుకునే అధికారం నాకుంది. అయినా నాన్నకు లేని ఇబ్బంది నీకెందుకమ్మా?
నాకు ఇష్టం లేదు. నీకోసం మంచి మంచి సంబంధాలున్నాయి. నీ పెళ్ళి నేను చూసిన అమ్మాయితోనే జరగాలి, అంతే.
అది జరగదు అంటూ తన తండ్రి రంగయ్యని తీసుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోయి మీనాని ఒక గుడిలో పెళ్లి చేసుకుని తిరిగి ఇంటికి తీసుకొస్తాడు. ఇంటికి తీసుకొచ్చిన వెంటనే రంగయ్య, సూరమ్మా, అబ్బాయి అమ్మాయిని తీసుకొచ్చాడు, హారతి పట్టి లోపలికి పిలువు
హారతి బట్టి లోపలికి పిలవాల్సిన కర్మ నాకేం బట్టలేదు. పెళ్ళి వద్దు అన్న చేసుకున్నాడు గదా, వాడు సుఖంగా సంతోషంగా ఎలా ఉంటాడో నాకు అర్థం కావటం లేదు
అని తిడుతూ లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడు అక్కడ పనిచేసే పనివాడు సుబ్బయ్య హారతి తీసుకొచ్చి, అమ్మగారో, ఈ ఇంట్లో నేనే మగవాణ్ణి, ఆడదాన్ని అనుకుని సర్దుకోండి, కోడికాలు ముందు పెట్టి లోపలికి రండి అని హారతిచ్చి లోపలికి పిలుస్తాడు. దాన్ని చూసిన మీనా అతని యొక్క మనసు చాలా మంచిదని అర్థం చేసుకుంటుంది. దాన్నంతా చూస్తున్న సూరమ్మ,
ఓరే సుబ్బయ్య, నువ్వు కూడా వాళ్లతో పాటే కలిసిపోయావన్నమాట. ఈసారి నా దగ్గరికి రా, నీ పని చెప్తాను
ఊరుకోండమ్మా, మీరు ఎప్పుడేం మాట్లాడాలో మీకు అస్సలు తెలీదు. కోడలు ఇంటికొచ్చింది కదా, కొంచెం పలకరిస్తే ఏమవుతుంది? సూరమ్మ కోపంగా
ఇంట్లో అందరూ ఒక్కటైపోయి నన్ను ఒక్కదాన్నే ఒంటరిని చేసేశారు. ఈ చిన్నోడైనా నా మాట వింటాడో లేదో
అని అనుకుంటూ రవి దగ్గరికి వెళ్ళి,
ఒరే రవి, మీ అన్నయ్య ఒక కూలి పని చేసేదాన్ని కోడలుగా తీసుకొచ్చాడు. నువ్వు దాంతో అస్సలు మాట్లాడొద్దురా.
సరే అమ్మా, అయితే అస్సలు మాట్లాడనులే అని తల్లితో చెప్పి తన వదిన మీనాతో మాట్లాడ్డం మొదలుపెడతాడు. దానిని చూసిన సూరమ్మ
వీడు కూడా నా మాట వినడం మానేశాడు
అని అనుకుంటుంది. ఇక రోజులు గడుస్తున్నాయి. మీనా ఇంటి పని చేస్తూ ఉండగా, అమ్మగారో, మీరు పనిచేయాల్సిన అవసరం లేదమ్మా, నేనే అన్నీ చేస్తాను కదా, మీరు తీరిగ్గా వెళ్ళి కూర్చోండి.
రే సుబ్బయ్య, నువ్వు చెప్పింది నిజమే. పని మనిషి ఇంటికొచ్చిన తర్వాత నీతో పనే ఉంది. జీతం లేని పని మనిషి వచ్చింది కదా, నువ్వు మాని.
ఆ మాటకి మీనా కొంచెం బాధగా అత్తవారి వైపు చూస్తుంది.
ఏంటే గుడ్లు మెటకరించి చూస్తున్నావు? ఇంట్లో అందరి ముందు సాగినట్టు నా ముందు నీ ఆటలు సాగోగాని జాగ్రత్తగా ఉండు నాతో.
మీకోసం కాఫీ తయారు చేస్తున్నానత్తయ్య, తాగి ఎలా ఉందో చెప్పండి.
ఎవడికి కావాలే నీ ముష్టి కాఫీ? ఒరే సుబ్బయ్య, నేను బయటకెళ్తున్నాను, ఇల్లు జాగ్రత్తగా చూడు. అసలే ఇంట్లో దొంగలున్నారు
అని అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. అరో, మీ అత్తగారు అసలు మాట వినేలాగా లేరు గాని ఈసారి కాపీ చేసేటప్పుడు కొంచెం ఉప్పు కారం వేసివ్వండి, నేను వెళ్ళిచ్చొస్తాను.
సుబ్బయ్య బాబాయ్, నువ్వలా మాట్లాడకూడదు. పొరపాటున ఆమె వింటే చాలా బాధపడుతుంది.
బాబాయ్ అన్న మాట వినగానే సుబ్బయ్య చాలా సంతోషపడుతూ, అమ్మా, ఎన్నో సంవత్సరాలుగా ఎంతో మందిలో పనిచేశాను. అందరూ నన్ను సుబ్బయ్య ఏరా పోరా అంటారు. మీరు మాత్రం బాబాయ్ అని చాలా ప్రేమగా పిలిచారు. చాలా సంతోషంగా ఉందమ్మా
మిమ్మల్ని చూస్తే మా తండ్రిలాగే ఉన్నారు. అలాంటప్పుడు నేను కనీసం బాబాయ్ అని కూడా పిలవకపోతే ఎలా? ఇదిగోండి, ఈ కాఫీ తాగండి, చాలా బాగుంటుంది.
అని కాఫీ ఇస్తుంది. దాన్ని చూసి సుబ్బయ్య చాలా సంతోషపడతాడు. కాఫీ తాగి చాలా బాగుందని చెప్తాడు. ఇక మీనా ఇంట్లో పని మొత్తం తానే చూసుకుంటూ ఉంటుంది. సుబ్బయ్యని పెద్దగా పని చేయనివ్వదు. సుబ్బయ్య వినయ్ దగ్గరికి వెళ్ళి, బాబుగారో, ఏదేమైనా భలే మంచి అమ్మాయిని తీసుకొచ్చారు. నాకు మిమ్మల్ని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. అప్పుడే సూరమ్మ అక్కడికి వచ్చి,
ఏరా, నా కొడుకు చేసిన పనికి నేను ఏడుస్తుంటే నీకు సంతోషంగా ఉందా?
ఏందమ్మా, ఇప్పుడే బయటికెళ్తానని చెప్పారు కదా, అప్పుడే వెళ్ళొచ్చారా? మెరపు తీగలాగా అట్టపోయి ఇట్ట వచ్చేస్తున్నారే.
ఒరేయ్, నువ్వు మాటలు మార్చకుండా అడిగిన దానికి సమాధానం చెప్పు. నువ్వు సంతోషపడుతున్నావు కదా?
అవునమ్మా, నేను బాగా సంతోషపడుతున్నాను. ఈ మధ్య మీరు డైటింగ్ చేసి సన్నగయ్యారు కదా, అందుకని.
ఒరేయ్, ఒకదానికొకటి సంబంధం లేకుండా మాట్లాడమాక.
ఏంటమ్మా ఎప్పుడూ నా మీద గొడవ పడతా ఉంటారు? కావాలంటే పోయి బాబుగారి మీద గొడవ పడండి, ఆయన ఖాళీగా ఉన్నారు. దాన్ని చూస్తున్న రంగయ్య, ఒరేయ్, నీ పని నువ్వు చూసుకోకుండా నన్నెరికిస్తావేంట్రా స్వామి అని కోపంగా అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో టిఫిన్ తీసుకొని మీనా అక్కడికి వస్తుంది. దానిని చూసి సూరమ్మ కింద పడేసి,
చీచి, ఇలాంటి ఫుడ్ ఎవడన్నా తింటాడా? రోడ్డు పక్కన వాళ్ళు కూడా తినరు. ఉప్మా చేసావా? ఉప్మా చేయడం వచ్చిన మొహమేనా నీది?
అక్కడున్న వాళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. మీనా ఏం మాట్లాడకుండా కింద పడిన దాన్ని తీసుకుని వెళ్ళి బయట ఉన్న వీధి కుక్కకి పెడుతుంది. ఎంత మంచి మనిషి అమ్మాయిగారిది, కింద పడిన ఆహారం కూడా వృధా కాకుండా మూగజీవాలకు పెడుతుంది. కొంతమంది ఉన్నారు పిల్లికి బిచ్చం కూడా పెట్టరు, ఎంగిలి చేత్తో కాకిని తోలరు అని అంటూ ఉండగా సూరమ్మ కోపంగా,
ఒరేయ్, ఎవరినుద్దేశించి అంటున్నావో నాకు బాగా తెలుసు. నీకు బాగా కొమ్ములొచ్చాయిరా, నిన్ను పనిలో నుంచి తీసేస్తాను.
అమ్మగారో, బాండు మర్చిపోయినట్టున్నారు. నేను చచ్చేంతవరకు పనిలో నుంచి మీరు తీసేయనని బాండ్ రాసి సంతకం పెట్టారు. బాండ్ బ్రేక్ చేసే పని అయితే మూడు కోట్లు జరిమానా కట్టండి, నేను వెళ్ళిపోతాను
ప్రతిదానికి బాండ్ అన్న పేర ఒకటి అడ్డం పెట్టి నా ప్రాణం తీస్తున్నావు కదరా
అని అంటూ ఉండగా మీనా అక్కడికి వచ్చి,
అత్తయ్య, ఇప్పుడు మీరు చేసిన పని నాకేం నచ్చలేదు. అన్నం పరబ్రహ్మ స్వరూపం, దాన్ని పడేయకూడదు. అది లేక ఎంతోమంది బాధపడుతుంటారు.
అవునులే, అలాంటి కుటుంబం నుండే వచ్చావు కదా, నీకు ఇలాంటివి బాగా తెలుస్తాయి
అని నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉండగా వినయ్ ఏమీ మాట్లాడకుండా ఉంటాడు. ఏంటండి మీ అమ్మగారు అన్ని మాటలంటుంటే ఏం మాట్లాడకుండా కూర్చున్నారు బెల్లం కొట్టిన రాయిలాగా? అప్పుడు వినయ్ ఏం మాట్లాడకుండా ఉంటాడు.
ఒరే సుబ్బిగా, పనివాడివి పనిలాగా ఉండు, లేకపోతే ఏం చేస్తానో నాకే తెలీదు.
నేను పనివాళ్లాగే ఉన్నానమ్మా, కొందరే మనుషుల్లాగా కూడా లేరు అని అంటాడు.
బాబాయ్ గారు, మీరు నోరు కొంచెం అదుపులో పెట్టుకోవాలి బాబాయ్ గారు. ఎందుకు చెప్పండి, చిన్న చిన్న వాటికి కోపం తెచ్చుకుంటారు?
అబ్బబ్బా, నీ మాట ఒకటి వింటే చాలమ్మా, ఎంత కోపంలో ఉన్న మనిషైనా ఇట్టే సల్లబడిపోతాడు. బంగారు తల్లివి నువ్వు, నీ మనసు కొందరికి ఎప్పుడు అర్థమవుతుందో ఏంటో అని అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. వినయ్ కొంచెం బాధగా, కొన్ని రోజులు మా అమ్మ ఏమన్నా పట్టించుకోవద్దు మీనా, రవికి పెళ్ళైపోయిన తర్వాత మనం ఇక్కడ్నుంచి మరొక చోటుకి వెళ్దాం.
అలా ఎందుకండి? నన్నంటుంది బయట వాళ్ళెవరూ కాదు కదా, అత్తయ్య గారే కదా. మీరు ఇలాంటి ఆలోచనలేమీ పెట్టుకోకండి. అత్తయ్య గారు మనసు ఖచ్చితంగా మారుతుంది. ఆమె నన్ను కోడలిగా ఒప్పుకుంటారు.
ఆ మాటలు వింటున్న సూరమ్మ మనసులో,
అది ఎప్పటికీ జరగదే. త్వరలోనే నీ అడ్డాన్ని తొలగించుకుంటాను. మా వాడికి మరో పెళ్లి చేస్తాను. చేసి నేనేంటో నిరూపించుకుంటాను
అని అనుకుంటుంది. రోజులు గడుస్తూ ఉన్నాయి. రవికి రమ్య అనే అమ్మాయితో పెళ్లి కుదురుతుంది. రమ్య వాళ్ళది బాగా డబ్బున్న కుటుంబం. అందుకే సూరమ్మ పెళ్లి కొప్పుకుంటుంది. పెళ్లి జరుగుతున్న సమయంలో మీనా అన్ని పనులు చేస్తూ ఉండగా ఆమెను ఆ పెళ్లిలో అవమానించాలని చూస్తుంది సూరమ్మ. తను కూల్డ్రింక్ అందరికీ ఇస్తుండగా కావాలని కాలడ్డుపెట్టి ఆమెను పడేస్తుంది. పొరపాటునవి అక్కడే ఉన్న పెళ్లి కూతురు మీద పడతాయి. దాన్ని చూసి సూరమ్మ,
ఓసై దిక్కుమాలిందానా, కొద్దిసేపట్లో పెళ్లి పీటల మీదకి వెళ్ళబోయే పిల్ల మీద ఇలా చేస్తావా? కావాలని నువ్విదంతా చేస్తున్నావు, పెళ్ళాపాలని చూస్తున్నావా?
అయ్యో అత్తయ్య, ఎందుకలా అనుకుంటున్నారు? నేను అలా ఎందుకు చేస్తాను? నాకు అలాంటి తప్పుడు ఉద్దేశాలు ఏవీ లేవు.
మరి ఇంకెలాంటి ఉద్దేశాలున్నాయి
అంటూ కొట్టబోతుండగా, అమ్మగారో ఒక నిమిషం ఆగండి, ఇక్కడ తప్పెవరు చేశారో నాకు బాగా తెలుసండే. వీడియో మొత్తం రికార్డయింది, చూపించమంటారా? ఆ మాటకి సూరమ్మ భయపడుతూ,
సుబ్బయ్య, అయితే పొరపాటు ఏదో జరుగుతుంది, నన్ను క్షమించు మీనా. అమ్మా రమ్య, నువ్వు వెళ్ళి బట్టలు మార్చుకొని రమ్మా.
మీనా అక్క, నువ్వు కట్టుకున్న చీర చాలా బాగుంది. నువ్వు కట్టిన విధానం ఇంకా బాగుంది. నాకు చీర కడతావా?
అందుకు మీనా సరే అని అంటుంది. రమ్యని తనతో పాటు తీసుకెళ్తుంది. దాన్ని చూసి అత్తగారు కోపంగా ఉంటారు. ఎక్కడో కాలిన వాసన వస్తోంది, తగలబడిపోకుండా చూసుకోవాలా.
ఒరేయ్, నోరు మూసుకొని వెళ్ళరా.
మీరు కాలడ్డు పెట్టి మీనమ్మను పడేయటం నేను కళ్ళారా చూశానండే. వీడియోలో కూడా రికార్డయింది, అందరికీ చూపించమంటారా?
ఒరేయ్, ఇదిగో ఈ వెయ్యి రూపాయలు తీసుకొని ఎక్కడికన్నా వెళ్ళు, నాకు మళ్ళీ కనబడమాక.
అమ్మగారో, ఈ సుబ్బయ్యని డబ్బుతో కొనలేరండే. ఈ వెయ్యి రూపాయలు మీరే పెట్టుకుని ఎక్కడికైనా వెళ్ళిపోండి అని అనడంతో ఆమె కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒరే సుబ్బయ్య, మీ అమ్మగారిని కంట్రోల్లో పెట్టాలంటే నువ్వొక్కడివేరా. అది నీ ఒక్కడి మాట తప్ప ఎవ్వరి మాట వినదు. ఏదేమైనా భలేవాడివి దొరికావురా అని మెచ్చుకుంటాడు. కొంత సమయం తర్వాత రమ్య అందమైన పట్టుచీరతో అక్కడికి వస్తుంది. పెళ్లి అంగరంగ వైభవంగా జరుగుతుంది. పెళ్లి అయి సంతోషంగా కొత్త కోడలుగా రమ్య అత్తగారింట్లో అడుగుపెడుతుంది.
రమ్య అడుగుపెట్టిన దగ్గర్నుంచి అత్తగారు సూరమ్మ ఆమె మీద భలే ప్రేమ చూపిస్తూ ఉంటారు. ఒక్క పని కూడా చేయించకుండా భలే చూసుకుంటూ ఉంటారు. దాన్ని చూసిన సుబ్బయ్య మనసులో, డబ్బు డబ్బు వైపే మొగ్గు చూపిస్తుంది, నీళ్లు నీళ్ల వైపే పారుతుందంటే ఏమనుకున్నాను, ఇప్పుడు బాగా అర్థమవుతుంది. సర్లే, ఈ ప్రేమ ఎన్ని రోజులుంటుందో చూడాలి అని అనుకుంటూ ఉంటాడు. రోజులు గడుస్తూ ఉన్నాయి. రమ్య ముందు మీనాని చాలా తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటుంది సూరమ్మ. ఆ మాటలు రమ్యకి కూడా నచ్చవు, సుబ్బయ్యకి కూడా నచ్చవు. ఒకరోజు సుబ్బయ్య పనిచేస్తూ ఉండగా రమ్య అక్కడికి వచ్చి
బాబాయ్ గారు,
అని పిలుస్తుంది. ఆ మాట వినగానే అతను ఆశ్చర్యంగా వెనక్కి తిరిగి చూస్తాడు. ఏంటమ్మా, నువ్వేనా నన్ను బాబాయ్ అని పిలిచింది?
ఏమైంది? బాబాయ్ గారని పిలవకూడదా?
లేదమ్మా, నాకు ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే మీనా నన్ను అలాగే పిలిచేది. ఇప్పుడు నువ్వు పిలుస్తుంటే ఆశ్చర్యంగా ఉంది. నువ్వు బాగా డబ్బున్న అమ్మాయి కదా, డబ్బున్న వాళ్ళకి బాగా పొగరుంటుంది కదా, నువ్విలా ఎందుకు పిలుస్తున్నావా అని ఆలోచిస్తున్నాను.
అదేంటి బాబాయ్ అలా మాట్లాడుతున్నావు? డబ్బున్న వాళ్ళందరికీ పొగరెందుకుంటుంది? నువ్వు అలా ఎందుకు అనుకుంటావో? అందరూ మా అత్తగారిలాంటి వాళ్ళు ఉండర్లే, ఎవరో కొందరు మంచివాళ్ళు కూడా ఉంటారు.
అవునమ్మా, అది చూస్తేనే అర్థమైంది. చెప్పండమ్మా, ఏం కావాలి మీకు?
ఏం లేదు బాబాయ్, అత్తగారు ఎందుకు మీనా అక్కని తిడుతున్నారు? అసలు విషయమేంటో అర్థం కావటం లేదు. అది తెలుసుకుందామని.
ఏమీ లేదమ్మా, మీనాక్షికి తల్లిదండ్రులు లేరు. పైగా బాబుగారు అక్కడ పని కోసం వస్తే ఆ అమ్మాయిని ప్రేమించి చేసుకున్నాడని మీనా అమ్మ అంటే పెద్దమ్మగారికి అస్సలు ఇష్టం ఉండదు. మీరు వచ్చిన దగ్గర నుంచి మీనా అమ్మని బాగా తిట్టడం చేస్తుంది. పైగా మీనా అమ్మ చదువుకోలేదు కదా, పల్లెటూరు అమ్మాయి, అందుకే అత్తగారు ఏమన్నా మాట్లాడకుండా ఉంటుంది.
ఇప్పుడు అర్థమైంది బాబాయ్ అసలు విషయం. మా అత్తలాంటి వాళ్ల పొగరు దించటానికి నాలాంటి కోడలు రావాలి. కొన్ని రోజుల్లో మీనా అక్కని ఎలా మారుస్తానో చూడు. మీనా అక్కని చూస్తే అత్తగారు భయపడాలి.
ఆ మాట వినగానే సుబ్బయ్య, అమ్మాయిగారు, మిమ్మల్ని చూస్తుంటే నాకు భలే ఆశ్చర్యంగా ఉందండి. నేనెప్పుడు కూడా ఇట్లా డబ్బున్న అమ్మాయి ఇలా మాట్లాడడం అస్సలు వినలేదండే.
బాబాయ్ గారు, మాకు డబ్బులున్నాయంతే. ఆ డబ్బు మేము కష్టపడి పని చేసుకుని సంపాదించింది. మా నాన్న కూలీ పని చేసి తరువాత వచ్చిన డబ్బుతో వ్యాపారం చేసి ఇప్పుడు ఒక మంచి స్థాయిలో ఉన్నాడు. కష్టం విలువేంటో నాకు కూడా తెలుసు బాబాయ్. అయినా నువ్వు అమ్మాయి గారు అని ఎందుకు పిలుస్తున్నావు? నేను నీ కూతుర్లాంటిదాన్ని కదా. రమ్య అని పేరు పెట్టి పిలు, అమ్మాయి గారని పిలవద్దు.
ఆ మాట విని సుబ్బయ్య మరింతగా సంతోషపడుతూ, అబ్బబ్బా, అసలు మీ ఒక్కొక్క మాట వింటుంటే భలేగా అనిపిస్తుందమ్మా. ఇట్టయితే మీ అత్తగారికి నువ్వు బాగానే బుద్ధి చెప్తావు. ఎలా బుద్ధి చెప్తావో తొందరగా చూడాలనుందమ్మా
త్వరలోనే చూద్దులే బాబాయ్.
అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రమ్య అత్తగారికి ఏ విధంగా బుద్ధి చెప్తుంది అనేది తర్వాయి భాగంలో చూద్దాం.
మీనా ముందు కూర్చొని అందర్నీ పిలుస్తూ ఉంటుంది.
రావాలమ్మా రావాలి, తాజా తాజా పచ్చళ్ళు. మీ కళ్ళ ముందే మీకు ఏ పచ్చడి కావాలంటే ఆ పచ్చడి మీకు పెట్టివ్వగలము. మా వద్ద చింతకాయలు, ఉసిరికాయలు, మామిడికాయలు, పండు మిరపకాయలు, గోంగూర, టమాటా ఇలాంటి ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. మీకు ఏది కావాలో ఆ పచ్చడి స్వయంగా నేనే తయారు చేస్తాను. ధర కూడా చాలా తక్కువ. రావాలమ్మా రావాలి
అంటూ కేకలు వేస్తూ ఉంటుంది. ఇంతలో రోజా అనే ఆమె అక్కడికి వచ్చి,
నాకు ఒక కేజీ టమాటా పచ్చడి, ఒక కేజీ మామిడికాయ పచ్చడి పెట్టండి. సరే సరే అండి, వాటికి కావాల్సిన పదార్థాలన్నీ రాసేస్తాను. ఈ మూల మీద సందు చివరన ఒక కొట్టుంటుంది, అక్కడికే వెళ్ళి తీసుకోండి. నా పేరు చెబితే కొంచెం తక్కువకే ఇస్తారు.
అందుకు రోజా సరే అని చెప్పి లిస్టు రాయించుకొని అక్కడి నుంచి ఆమె చెప్పిన కొట్టు దగ్గరికి వెళ్తుంది. అక్కడున్నామె ఎవరో కాదు, సూరమ్మ, మీనా అత్తగారు. ఆమెను చూసి రోజా ఆశ్చర్యపోతుంది.
మీరే కదా నాకు గుడి దగ్గర పచ్చళ్ళు ఈమె బాగా పెడుతుందని చెప్పారు. అవునమ్మా, నేనే చెప్పాను. తను ఎవరో కాదు, నా కోడలు. పచ్చళ్ళ వ్యాపారం మొదలుపెట్టింది. అందరిలాగా కాకుండా తను స్వయంగా వాళ్ళ కళ్ళ ముందే పచ్చడి పెట్టిస్తుంది.
ఈ ఆలోచన చాలా బాగుందండి. అత్తాకోడలు ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ బాగా డబ్బు సంపాదిస్తున్నారనుకుంటా.
ఆ మా సంపాదన గురించి చెప్పేదేముంది, సంపాదించేది పది రూపాయలు, ఖర్చు చేసేది వంద రూపాయల్లో ఉంటుంది మా పని.
అయ్యో సరేలేండి, ఇందులో ఉన్నదివ్వండి. మీ కోడలు చేసిన పచ్చడి కనుక బాగుంటే మా చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా ఈ విషయం గురించి తప్పకుండా చెబుతాను.
తప్పకుండా చెప్పమ్మా, మా వ్యాపారం కూడా కొంచెం కొంచెం పైకి లేస్తుంది ఇప్పుడిప్పుడే.
రోజా అందుకు సరే అంటుంది. తర్వాత తనకు కావలసినవన్నీ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక తనకు కావలసిన పచ్చళ్ళని మీనా చేత పెట్టించుకొని అక్కడి నుంచి వాటిని తీసుకుని వెళ్ళిపోతుంది. అలా ప్రతిరోజు కూడా కస్టమర్లతో బాగా బిజీ అయిపోతారు అత్త కోడళ్ళిద్దరు కూడా. అలా ఉండగా కాంతమ్మ మరియు లక్ష్మి ఇద్దరు కూడా కారులో వెళ్తూ రోడ్డు పక్కనున్న మీనాను చూస్తూ కొంచెం ముందుకు వెళ్తారు.
అమ్మాయి లక్ష్మి, అక్కడ కూర్చున్నామే ఎవరో గుర్తుపట్టావా? లేదమ్మా, గుర్తుపట్టలేదు. ఎవరనుకుంటున్నావు? నీకు సంబంధం కోసం వచ్చారు కదా వాళ్ళ కోడలు. ఆ వినయ్ని నువ్వు గనక పెళ్లి చేసుకున్నట్టయితే దానిలాగా పచ్చళ్ళు పెట్టుకుంటూ బతికేదానివి. పైగా నువ్వు ఆ అబ్బాయిని ప్రేమించావు కూడా, పెళ్లి చేసుకుంటానని కూడా అన్నావు. ఒకవేళ చేసుకుంటే నీ బ్రతుకు ఇలాగే ఉండేది. చేసుకోకపోవడం మంచిదైంది. ఒకసారి వెళ్ళి పలకరిచ్చేద్దాం పద.
అందుకు ఆమె సరే అని కారు ఆపి ఆమె దగ్గరికెళ్తుంది.
చెప్పండమ్మా, ఏం పచ్చళ్ళు కావాలి?
పచ్చళ్ళ సంగతి సరే గాని ముందు మీ అత్తగారు ఎక్కడున్నారు చెప్పు. మీ అత్తగారికి మేము కావాల్సిన వాళ్ళంలే.
ఈ వీధి చివరన పచారి కొట్టు ఒకటి ఉంటుంది. అక్కడ మా అత్తగారుంటారు. అక్కడికి వెళ్ళి కొనండి.
మేం వెళ్ళడం కాదు, ఫోన్ చేసి ఆమెని ఇక్కడికి రమ్మని చెప్పు. ఎవరు ఏంటని అడిగితే బాగా కావలసిన వాళ్ళమని చెప్పు.
అందుకు మీనా కొంచెం ఆశ్చర్యంగానే సరే అని ఆమెకు ఫోన్ ఇస్తుంది. జరిగిన విషయమంతా చెబుతుంది. దానిని విన్న సూరమ్మ కూడా ఎవరా అంటూ అక్కడికి వస్తుంది. వచ్చి రాగానే వాళ్ళని చూసి మనసులో
వీళ్ళేంటి ఇక్కడున్నారు? అవమానించడం కోసమే నన్నిక్కడికి పిలిచారనుకుంటా
అనుకుంటూనే వాళ్ళని పలకరిస్తుంది.
పాపం, ఒకరు పచారీ కొట్టు, ఇంకొకరు పచ్చళ్ళ కొట్టు పెట్టుకుని బతుకుతున్నట్టున్నారే. మేము దొంగతనం చేసి ఇంకేదైనా చేసి బతకడం లేదు. నీతి నిజాయితీతో వ్యాపారం చేసుకొని బతుకుతున్నాం. డబ్బు లేకపోయినా పొగరు మాత్రం బాగానే ఉంది.
మీరెవరో మాకు తెలియదు, కానీ మా అత్తగారితో ఇలా మాట్లాడటం నాకస్సలు నచ్చలేదండి.
అబ్బో, వచ్చిందండి వయ్యారి చెప్పడానికి. చిన్న పెద్ద గురించి నువ్వు నాతో మాట్లాడకమ్మా. ఊరికే జరుగుతుందలా చూస్తూ ఉండు.
వాళ్ళ మాటలు మీనాకు అసలేమాత్రం నచ్చలేదు. మీనా చాలా చిరాగ్గా,
అత్తయ్య, ఎవరత్తయ్య వీళ్ళసలు?
నిన్ను ఇంటికి కోడలుగా చేసుకోకముందు మొదట వీళ్ళింటికెళ్ళాం. అప్పటికే ఈ లక్ష్మి మన రాజుని ప్రేమిస్తున్నానని చెప్పింది. కానీ వాళ్ళమ్మకి ఇష్టం లేదు. ఎందుకంటే మనకి డబ్బు లేదని, అబ్బాయికి ఉద్యోగం ఒక్కటే ఉంటే సరిపోదని మమ్మల్ని అవమానించి పంపించేశారు. ఇప్పుడేదో డబ్బు నా కుటుంబానికి కోడలుగా చేసినట్టుంది. అందుకే ఇలా మాట్లాడుతున్నారు. నిజమే మీరు చెప్పింది. మీ అబ్బాయిని పెళ్లి చేసుకుంటే నాకు కూడా ఇలాంటి కథే పట్టేదనుకుంటా. అందుకే నేను చేసుకోలేదు.
అవుననుకుంటా. సరే, పాపం ఇద్దరూ ఎక్కడికో వెళ్తున్నారు. మీ మొగుడు గారు రాలేదా?
ఆయనేమీ నీ మొగుడులాగా ఖాళీగా ఉంటాడనుకున్నావా? ఆయనకు వంద పనులుంటాయి.
అయ్యో, ఆ పనుల్లో పడి మిమ్మల్ని పట్టించుకోవడమే మానేశాడనుకుంటా. నా మొగుడైతే అలా కాదు. ఎన్ని పనులున్నా నాకివ్వాల్సిన సమయం నాకిస్తాడు. నాతో ఎక్కడికైనా వస్తాడు. ఎప్పుడూ నాకు తోడు నీడగా ఉంటాడు. నేనెప్పుడూ తన ప్రేమలో చాలా సంతోషంగా ఉన్నాను. ఆ మాట నువ్వు చెప్పు.
ఆ మాట వినగానే లక్ష్మికి ఏం చెప్పాలో అర్థం కాదు.
ఏంటి నోట మాట రావటం లేదు? సంతోషంగా ఉండటం అంటే డబ్బులుండటం కాదు. తాళి కట్టినవాడు తనకి తోడు నీడగా ఎప్పుడూ పక్కనే ఉండటం. అలా అని పనిపాట మానేసి కొంగు పట్టుకుని తిరగటమని కాదు. ఆయన బాధ్యతల్ని నిలబెట్టుకోవటం. ఇప్పుడు చెప్పు, డబ్బుల్లో సంతోషాన్ని వెతుక్కుంటున్న నువ్వెక్కడా? ఆయన ప్రేమలో సంతోషంగా కంటతడి పెట్టకుండా బ్రతుకుతున్న నేనెక్కడా?
అని అనడంతో వాళ్ళిద్దరూ కూడా ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అలా కారు కొంచెం ముందుకు వెళ్తుంది. ఇక్కడ అత్త కోడళ్ళు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు.
నువ్వేం బాధపడకమ్మా, అదంతే, డబ్బున్న పొగరు చూపించింది. ఏదేమైనా నువ్వు నిజాలు మాట్లాడి దానికి బుద్ధి వచ్చేలా చేసావు
అని కారు లోపలికి వచ్చి అక్కడున్న పచ్చళ్ళని కూడా నాశనం చేస్తుంది. కొట్టు మొత్తాన్ని ధ్వంసం చేస్తుంది. వాళ్ళిద్దరూ భయంతో పక్కకు వెళ్తారు. కారులో ఉన్న లక్ష్మి,
అయ్యో, అన్నీ నాశనమైపోయాయా? ఇదిగో డబ్బు తీసుకో, వీటితో మళ్ళీ కొత్తగా వ్యాపారం మొదలు పెట్టండి
అంటూ డబ్బు కట్టని విసిరేసి వెళ్తుంది. మీనా డబ్బు తీసుకుని,
మరేం పర్వాలేదత్తయ్యా, వాళ్ళు చేసిన నష్టానికి ఏదో ఒక రోజు వాళ్లే అనుభవిస్తారు. నేను ఈ డబ్బు తీసుకోకుండా లక్ష్మీదేవిని అవమానపరచలేను, నష్టాన్ని పూడ్చకుండా ఉండలేను
అని చెప్పి డబ్బు తీసుకుని ఇక తర్వాత అక్కడ బలంగా ఉండేలాగా కొట్టును ఏర్పాటు చేస్తుంది. మళ్లీ దానిని ఏర్పాటు చేయడానికి వారం రోజులు పడుతుంది. వారం రోజుల తర్వాత కోడలు మళ్లీ పచ్చళ్ల వ్యాపారం మొదలుపెట్టిన సమయంలో మళ్లీ లక్ష్మి వచ్చి కారుతో దానిని ధ్వంసం చేసి మళ్లీ డబ్బు విసిరేసిపోతుంది. మీనా డబ్బు తీసుకొని మళ్లీ పనులు మొదలు పెడుతుంది. అలా నాలుగైదు సార్లు జరుగుతూనే ఉంటుంది. వాళ్ళ దెబ్బకి బాగా విసిగెత్తిపోయిన మీనా భర్తతో జరిగిన విషయమంతా చెప్పి చాలా బాధపడుతుంది. సరే, నువ్వేం బాధపడకు, ఎందుకంటే డబ్బుందని పొగరు చూపిస్తుంది కదా, ఆమె గురించి వదిలేయ్. ఇప్పుడు వ్యాపారమంటావా? నీ వ్యాపారం రోడ్డు మీద ఉంది కాబట్టి ఆమె అలా చేస్తుంది. అదే మన ఇంట్లోనే వ్యాపారం చేసుకుంటే మన ఇంటిని ధ్వంసం చేయలేదు కదా
నాకర్థమైందండి మీరు ఏం చెబుతున్నారో. ఈ రోజు నుంచి వ్యాపారం మనింట్లోనే చేస్తాను
అని ఇంట్లోనే వ్యాపారం మొదలు పెడుతుంది. ఆ రోజు లక్ష్మి కారులో అక్కడికి వచ్చి అక్కడ వ్యాపారం పెట్టకపోవడంతో
నాకు భయపడేలా చేసింది
అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళి మీనా అన్న మాటలే పదే పదే గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటుంది.
ఆలోచిస్తుంటే మీనా చెప్పింది నిజమే అనిపిస్తుంది. తనకి తోడుగా తన భర్త ఉన్నాడు. నాకు తోడుగా ఎవరున్నారు? ఎప్పుడూ తన వ్యాపారాలతో బిజీగా ఉన్న నా భర్త అసలు ఎప్పుడు నాతో గడపడానికి సమయం ఇచ్చాడు
అంటూ ఏడుస్తూ ఉంటుంది. దాన్ని గమనించిన తల్లి,
ఏమైంది లక్ష్మి, ఎందుకు ఏడుస్తున్నావు? అమ్మా, మనకున్న డబ్బు వల్ల నువ్వు సంతోషంగా ఉన్నావా? అవునమ్మా, సంతోషంగానే ఉన్నాను. నువ్వు సంతోషంగా లేవా ఏంటి? ఇన్ని రోజులు సంతోషంగా ఉన్నానని అనుకున్నానమ్మా, కానీ ఆలోచిస్తే అది నిజం కాదనిపిస్తుంది. ఆ మీనా చెప్పిన మాటలు నాకు మళ్ళీ మళ్ళీ గుర్తొస్తూనే ఉన్నాయి. దాని మాటలు పట్టించుకోకు తల్లి, వాళ్ళు పేదవాళ్ళు కాబట్టి అలా మాట్లాడుతున్నారు. నువ్వు లక్షణంగా బతుకుతున్నావు, ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉండాలి. లేదమ్మా, నేను సంతోషంగా లేను, అలా ఉన్నానని అనుకుంటున్నాను అంతే
అని ఏడుస్తూ ఉంటుంది. ఇకప్పుడు తన భర్తకు ఫోన్ చేస్తుంది.
ఇక అతను ఫోన్ లిఫ్ట్ చేయడు. దాంతో తను బాధగా అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోతుంది. రోజులు గడుస్తూ ఉన్నాయి. లక్ష్మి తన మనసులో ప్రతిరోజూ బాధపడుతూనే ఉంది. ఇదిలా ఉండగా మీనా పచ్చళ్ల వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుంది. అందరూ కూడా పచ్చళ్ల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళు కొంచెం అడ్వాన్స్గా పచ్చళ్ళు ప్యాకింగ్ చేసి షాపులకు కూడా పంపించడం చేస్తూ ఉంటారు. మీనా ఇంట్లో పచ్చళ్ళు తయారు చేస్తే సాయంత్రానికి తన భర్త వచ్చినప్పుడు ఇద్దరూ కలిసి ప్యాకింగ్ చేసి ఇద్దరూ కలిసి బండి మీద ఊర్లో చుట్టుపక్కల షాపులకు వెళ్ళి వాటిని వాళ్ళకిచ్చి వస్తూ ఉంటారు. ఎప్పటిలాగే వాళ్ళు అలా వాటిని చేస్తూ ఉండగా దాన్నంతా లక్ష్మి చూస్తుంది.
చిలక గోరింకల్లాగా వాళ్ళెంత సంతోషంగా ఉన్నారు. నేను తనని చేసుకుంటే అంతే సంతోషంగా ఉండేదాన్ని కదా. డబ్బు డబ్బు అని ఎప్పుడూ ఆ డబ్బు లోకంలోనే ఉండిపోయి నిజమైన సంతోషానికి దూరమైపోయాను. పైగా మీనాని కూడా ఎన్నెన్నో మాటలని చాలా ఇబ్బంది పెట్టాను
అంటూ చాలా బాధపడుతూ మీనా దగ్గరికి వెళ్తుంది.
మీనా, నా అహంకారం పక్కన పెట్టి ఆలోచించాను. నువ్వు చెప్పింది అక్షరాల నిజమే. నీ భర్తతో నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు. కానీ నేనలా లేను. నేను చేసిన ప్రతిదానికి క్షమాపణ కోరుకుంటున్నాను. నిన్నిబ్బంది పెట్టాలన్నది నా ఉద్దేశం కాదు, కానీ కోపాన్ని తట్టుకోలేక విచక్షణారహితంగా అలా చేశాను. నన్ను క్షమిస్తావా?
అని అంటుంది.
లక్ష్మి, జరిగిన దాని గురించి నేను ఎప్పుడో మర్చిపోయాను. నువ్వు కూడా మర్చిపో
అని అనడంతో లక్ష్మి సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మీనా తన వ్యాపారం తను చేసుకుంటూ సంతోషంగా తన భర్తతో ఉంటుంది. కొన్ని సంవత్సరాలకే వాళ్ళు పెద్ద పచ్చళ్ల ఫ్యాక్టరీని పెట్టి ఎంతోమందికి ఉపాధి కల్పిస్తూ బాగా డబ్బు సంపాదిస్తూ ఉంటారు. ఎంత డబ్బు సంపాదించినప్పటికీ భార్యాభర్తలు ఎప్పుడూ కలిసే ఉంటారు. కాని వాళ్ళ మధ్య ఎలాంటి విభేదాలు ఉండవు. వాళ్ళ ప్రేమకు తోడుగా ప్రియా అనే పాప కూడా ఉండడంతో వాళ్ళ కుటుంబం మరింత సంతోషంగా మారుతుంది. ఆ విషయాలన్నీ తెలుసుకుంటున్న లక్ష్మి ఆమె మనసులో బాధపడుతుంది. అప్పుడు తల్లితో ఆ విషయాలన్నీ చెప్పుకుంటూ,
ఇప్పుడు మనకంటే ఎక్కువ డబ్బు వాళ్ళు సంపాదిస్తున్నారమ్మా. కానీ వాళ్ళు విడిపోలేదే, సంతోషంగా ఉన్నారు. అన్నీ కలిసిమెలిసి చేసుకుంటున్నారు. ఇదంతా కేవలం నువ్వు చేసిందే కదమ్మా. డబ్బు ముసుగులో పడి నా జీవితాన్ని నాశనం చేశావు. ఇప్పుడు నీతో పాటు నేను కూడా బాధను అనుభవిస్తున్నానమ్మా.
అంటూ కృంగిపోతుంది. ఆ మాటలకు తల్లి కూడా చాలా బాధపడుతుంది. భగవంతుడా, ఎందుకు నా కూతురికి ఇలాంటి రాత రాశావని బోరున విలపిస్తుంది.